హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, ఈరోజు నేను మీకు గణపతి పూజలో ఉపయోగించేటటువంటి 7వ మొక్క అయినటువంటి ఉత్తరేణి మొక్క, ఈ ఉత్తరేణి మొక్క ఉపయోగాలను ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పబోతున్నాను. పూర్తిగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎండు వరకు చూడండి. ఎందుకనంటే ఈ మొక్క అనేది అత్యంత అద్భుతమైన మొక్క. దీన్ని అనేక వ్యాధుల్ని నయం చేయడంలో ఉపయోగించడం జరుగుతుంది. నేను మీకు ఈ మొక్కను ఉపయోగించి ఏ వ్యాధులకు ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పబోతున్నాను. ముందుగా ఈ మొక్కను చాలామంది ఎమర్జెన్సీ మొక్క అని కూడా అంటారు. అయితే నేను మీకు ముందుగా ఈ మొక్కను ఎమర్జెన్సీ మొక్క అని ఎందుకు అంటారు అనేది చెప్తాను. సో చూడండి, దీని గురించి మన పురాణాల్లో ఒక జరిగినటువంటి ఒక కథ ఉంది. ఆ కథ ఏంటి అంటే, అప్పట్లో అడవిలో కొంతమంది వేట కోసం వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి మీద పులి దాడి చేసి అతని కాలును పూర్తిగా కొరికి పారిపోవడం అనేది జరుగుతుంది. ఆ వ్యక్తికి తీవ్రమైన రక్తస్రావం జరగడం వల్ల ఎలా ఆ వ్యక్తిని కాపాడాలో అర్థం కాక అక్కడికి వెళ్ళినటువంటి వారిలో ఒకతను ఏమి చేయాలో తోచక అక్కడ ఉన్నటువంటి ఉత్తరేణి మొక్కను చూసి దాని ఆకులు, కాండం, వేర్లు మొత్తం భాగాన్ని పెకిలించి తీసి ఒక బండరాయి పైన వేసి బాగా నూరి ఆ నూరినటువంటి పేస్టును అతని కాలుపై పెట్టి ఒక గుడ్డ ముక్కను చుట్టడం అనేది జరిగింది. అలా చుట్టిన వెంటనే అందరూ ఆశ్చర్యపోవడం జరిగింది. ఎందుకు అనంటే రక్తం కారడం క్షణాల్లో తగ్గిపోయింది మరియు దాని యొక్క బాధ అంటే నొప్పి కూడా తగ్గడంతో అందరూ ఆశ్చర్యపోవడం అనేది జరిగింది. సో ఇలా ఈ మొక్కను అప్పటి నుండి రక్తస్రావాలు కారడం మరియు క్రిమి కీటకాలు కుట్టడం, దెబ్బలు తగలడంపై కట్టు కట్టడం లాంటివి చేస్తూ వస్తూ ఉన్నారు. అలా దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఆదుకునే మొక్కగా పరిగణించడం అనేది జరుగుతుంది. ఈ మొక్క వల్ల క్రిమి కీటకాల విషాలు తొలగించడం మరియు నూనె లాంటి పదార్థాలు వంటిపై చిల్లినప్పుడు వేడిగా చిల్లడం వల్ల కలిగినటువంటి నొప్పులను, బాధలను తగ్గించడానికి ఈ ఆకును నూరి కట్టిన వెంటనే వాపు, మంటలు అనేటివి తగ్గడం. సో ఈ విధంగా దీన్ని అనేక రకాలుగా ఉపయోగించడం అనేది జరుగుతుంది. అప్పటి నుండి ఈ మొక్కను ఎమర్జెన్సీ మొక్కగా చాలామంది పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క గురించి పూర్తి వివరణ తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ముందుగా ఈ మొక్కను ఏ ఏ భాషల్లో ఏ విధంగా పిలుస్తారు అనేది చూసినట్లయితే దీన్ని సంస్కృతంలో అపమార్గ అని, మయూరక అని, కరమంజరి అని పిలుస్తారు. హిందీలో అయితే దీన్ని చర్చట, చర్చర, లడ్జీరా అని పిలవడం జరుగుతుంది. తమిళంలో నాయురివి అని, తెలుగులో ఉత్తరేణి అని, దుచ్చెన అని, కుక్క చీరే ఆకు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో దీన్ని ప్రిక్లీ చాఫ్ ఫ్లవర్ అని పిలవడం జరుగుతుంది. సాధారణంగా ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఏదైతే మీరు వీడియోలో చూస్తున్నారో ఈ విధంగా ఒకటి ఎర్రగా ఉంటుంది, ఇంకొకటి ఆకుపచ్చగా ఉన్నటువంటి దాన్ని తెల్ల ఉత్తరేణి అంటారు, ఎర్రగా ఉన్నదాన్ని ఎర్ర ఉత్తరేణి అంటారు. రెండింటికి కూడా ఒకే విధమైన గుణాలు, ఒకే విధమైన ప్రయోజనాలు కలగడం అనేది జరుగుతుంది. దీని రూపగుణ ప్రభావాలు చూసినట్లయితే ఇది సమూల రసం అనేది చేదుగా కొంచెం వెగటుగా ఉండి వాత, పిత్త, కఫ సంబంధమైన సమస్త దోషాలను నయం చేసేదిగా చెప్పడం జరిగింది. ఇక దీన్ని ఒక్కో వ్యాధిలో ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది చెప్తాను. ఎవరికైతే పిప్పి పండ్లు ఉండి తర్వాత చిగుళ్ళ నుండి రక్తం కారుతూ ఉంటుందో మరియు పండ్లు వదులుగా ఉంటాయో వాళ్లకు ఇది ఒక అత్యంత అద్భుతమైన మొక్క. ఈ మొక్కకు సంబంధించినటువంటి ఏవైతే మీరు చూస్తున్నారో గింజలు, ఈ గింజలను సేకరించి ఎండించిన తర్వాత దీన్ని పూర్తిగా చూర్ణంగా కొట్టి జల్లెడ పట్టి ఒక 100 గ్రాముల ఈ యొక్క గింజల చూర్ణంలో ఒక 10 గ్రాముల వరకు ఉప్పును కలిపి పండ్లు రోజు తోముతూ ఉన్నట్లయితే పండ్లలోని క్రిములు చచ్చిపోవడం జరుగుతుంది, పిప్పి పన్ను బాధ నయం కావడం జరుగుతుంది. అలాగే చిగుర్ల నుండి రక్తం కారడము, చిగుళ్ళ వాపు, పండ్ల వదులు అన్నీ కూడా నయం చేసేదిగా ఇది అత్యంత అద్భుతమైన మొక్కగా చెప్పడం జరిగింది. ఇక ఎవరికైతే ఊపిరితిత్తుల సమస్యలు అంటే ఉబ్బసం కానీ దగ్గు కానీ ఇట్లాంటి సమస్యలు ఉంటాయో వారు ఈ ఉత్తరేణి యొక్క చెట్టు గింజలను కానీ ఆకును కానీ వేర్లను కానీ ఎండించి చూర్ణంగా చేసి ఒక చిలుము గొట్టంలో వేసి ఆ పొగను లోపలికి పీలుస్తూ ఉన్నట్లయితే ఊపిరితిత్తుల సమస్యలు అన్నీ కూడా నయం కావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క చెట్టును సమూలాన్ని ఎండబెట్టి చూర్ణం చేసి చూర్ణాన్ని బూడిదలాగా మార్చి ఆ బూడిదకు ఒక 2 రేట్లు చక్కెరను కూడా చేర్చి రోజు 2-3 గ్రాముల మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే గొంతులోని కఫము, శ్వాస అందకపోవడము, దగ్గు, ఆయాసము, సో ఇట్లాంటి అన్ని రకాల వ్యాధులు, పిల్లి కూతలు, సో ఇట్లాంటి అన్ని రకాల వ్యాధులు కూడా పూర్తిగా నయం కావడం జరుగుతుంది. ఇక ఎవరికైతే కిడ్నీలో రాళ్ళు ఉంటాయో వాళ్ళు ఈ కిడ్నీలో రాళ్లను పోగొట్టుకోవడానికి ఈ యొక్క ఉత్తరేణి గింజలను, మెత్తగా ఉన్నటువంటి గింజలను తీసుకొని వచ్చి నీటితోటి బాగా నూరి రోజు ఒక 10 నుండి 20 గ్రాముల మోతాదుగా ఈ నూరినటువంటి దాన్ని వడకట్టుకొని తాగుతూ ఉన్నట్లయితే మూత్రపిండాల్లోని రాళ్ళు ముక్కలై పడిపోవడం అనేది జరుగుతుంది.
రక్త మొలలు అంటే ఎవరికైతే బ్లీడింగ్ పైల్స్ సమస్య ఉంటుందో, అంటే గుద మార్గం నుండి రక్తము ఎక్కువగా బయటకు పోతూ ఉంటుందో వాళ్లకు ఈ యొక్క ఎర్ర ఉత్తరేణి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఎర్ర ఉత్తరేణి ఆకు రసాన్ని ఒక 50 గ్రాములు మరియు ఆవు నెయ్యిని ఒక 50 గ్రాములు కలిపి ఒక మోతాదుగా రోజు కాస్తంత తీసుకుంటూ ఉన్నట్లయితే లోనికి ఈ అర్షమొలలు, రక్తమొలలు ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉత్తరేణి గింజలను ఉపయోగించి కూడా, అంటే ఈ గింజలను ఎండించి చూర్ణంగా చేసుకొని కాస్త నీళ్ళలో కానీ లేదు అంటే బియ్యం కడిగిన నీళ్ళలో కానీ కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే ఈ రక్తమొలలు పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బోధకాలు సమస్య ఎవరికైతే ఈ ఫైలేరియా సమస్య ఉంటుందో వాళ్ళు ఈ ఉత్తరేణి వేర్లు మరియు నేలతాడి దుంపలు వీటితో పాటుగా పిప్పళ్ళు ఒక్కొక్కటి 50 గ్రాముల మోతాదుగా తీసుకొని అందులోకి సమానంగా బెల్లాన్ని కలిపి దంచి ముద్దలాగా చేసుకుని పెట్టుకోండి. పూటకు ఒక 10 గ్రాముల చొప్పున 2 పూటలా తింటూ ఉంటే ఈ బోధకాల సమస్య అనేది పూర్తిగా నయం కావడం జరుగుతుంది. అదేవిధంగా కుక్క కాటు విరుగుడు కూడా ఈ ఉత్తరేణి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉత్తరేణి వేర్లను నీటితో మెత్తగా నూరి బట్టలో వడపోసి 3 గ్రాముల మోతాదుగా 20 గ్రాముల తేనె కలిపి 2 పూటలా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ కుక్క కాటు విషం అనేది దిగిపోవడం జరుగుతుంది. ఎవరికైతే రక్తహీనత ఉంటుందో, దాంతోపాటుగా రక్త క్షీణత అంటారు, పాండువ్యాధి అని కూడా అంటారు. సో ఇట్లాంటి రోగాలు ఉన్నవారికి ఈ ఉత్తరేణి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఉత్తరేణి వేరును బాగా మెత్తగా నూరి ఒక 10 గ్రాములు ఒక కప్పు ఆవు మజ్జిగలో కలుపుకొని 2 పూటల తాగుతూ ఉన్నట్లయితే ఈ పాండు రోగము తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే జీర్ణశక్తి బాగా పెరిగి మంచి రక్తము పెరగడం అనేది జరుగుతుంది. మరియు పాలిపోయిన శరీరం తిరిగి కాంతివంతంగా కావడం అనేది జరుగుతుంది. ప్లీహం పెరిగినట్లయితే ఈ ఉత్తరేణి సమూలం కాల్చినటువంటి బూడిదను కాస్తంత సైంధవలవణము, సొంటి, పిప్పళ్ళు, మిరియాలు సమానంగా తీసుకొని ఈ బూడిద తప్ప మిగిలిన వాటితో దోరగా వేయించి పొడి చేసి అన్నీ కలిపి నిల్వ చేసుకొని రోజు 2 పూటల 2 గ్రాముల పొడి ఒక చెంచా తేనె కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే ఈ ప్లీహం పెరగడం అనేది తగ్గిపోతుంది. అంటే ఎవరికైతే ఈ ప్లీహం పెరగడంలో పొట్ట కుండలాగా ఎత్తుగా కనిపిస్తుందో అది నార్మల్గా కావడం అనేది జరుగుతుంది. ప్లీహం అనేది సాధారణ స్థితికి రావడం జరుగుతుంది. ఇంకా ఎవరికైతే సంతానం లేని స్త్రీలు ఉంటారో ఈ సంతానం లేని స్త్రీలకు ఇది ఒక వరం అనే చెప్పాలి ఈ ఉత్తరేణి అనేది. ఈ ఉత్తరేణి వేరును ఎవరైతే సంతానం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారో ఈ ఆడవారు ఈ ఉత్తరేణి వేరును తెచ్చి బియ్యం కడిగినటువంటి నీటితో బాగా నూరి ఆ గంధాన్ని 10 గ్రాముల నుండి 20 గ్రాముల మోతాదుగా బహిష్టు స్నానం చేసిన రోజు నుండి 16వ రోజు వరకు ఒక కప్పు గోరువెచ్చని నాటు ఆవు పాలలో కలిపి సేవిస్తూ భర్తతో కలుస్తూ ఉన్నట్లయితే సంతానం కలగడం జరుగుతుంది. దీనివల్ల గర్భాశయ శుద్ధి మరియు నెలసరి సరిగా కావడము, అతిరక్తం ఆగిపోవడము, కాలేయము ప్లీహము శుభ్రపడి మంచి రక్తము ఉత్పన్నం కావడము, శరీరానికి కాంతి, తేజస్సు, ఇంకా ఇలాంటివి అనేక ప్రయోజనాలు అనేటివి కలిగించడం జరుగుతుంది. సో ఈ ఉత్తరేణిని ఉపయోగించి నేను ఇంతకుముందే కొన్ని వీడియోస్ కూడా చేయడం జరిగింది, కొన్ని వ్యాధుల్ని ఏ విధంగా ఉపయోగించి తగ్గించుకోవాలి అనేది. అది నేను కింద డిస్క్రిప్షన్లో మీకు వీడియోస్ లింక్స్ పెడతాను, వాటిని కూడా చూడండి. ఇంకా ఈ ఉత్తరేణి ఉపయోగించి ఏ ఏ రోగాలను ఏ విధంగా నయం చేసుకోవచ్చు అనేది నేను మీకు డైరెక్ట్ వీడియోలు కూడా నేను మీకు చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.